ప్రముఖ రచయిత, కళాకారుడు అన్న మచ్చ దేవేందర్ గారి ఆధ్వర్యంలో తన సొంత గ్రామమైన వరంగల్ రూరల్ జిల్లా నడికుడ మండలం నార్లపూర్ గ్రామంలో అశోక బుద్ధ విహార్ను దాదాపు 2 ఎకరాల స్థలంలో 2 ఎకరాల 2 కోట్ల ప్రాజెక్టు తోటి బుద్ధ విహారును నిర్మించబోతున్నారు. ఇది ఒక మంచి శుభవార్త ఈ ప్రాంత ప్రజలకు, మొత్తం తెలంగాణ ప్రజానీకానికి. తెలంగాణ అంతా బుద్ధుడు తిరిగిన ప్రాంతము. బుద్ధిజం ఇవాళ ఈ ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి, ఈ మూలవాసుల సంస్కృతి, ఇది మన వెనకటి తాత ముత్తాతల సంస్కృతి. రెండోది, బుద్ధిజం మనుషులంతా సమానంగా చూస్తుంది, సమానత్వాన్ని బోధిస్తుంది, మానవీయ విలువలను, ముఖ్యంగా మానవీయ విలువలను బోధిస్తుంది. అటువంటి ఒక బుద్ధ విహార్ ఒక కుగ్రామంలో నిర్మించడానికి పూనుకున్నందుకు మచ్చ దేవేందర్ గారికి ఈ సందర్భంగా జై భీములు, నమో బుద్ధ తెలుపుతున్నాను. అయితే ఇది 2 కోట్ల ప్రాజెక్ట్. ఇది ఒక మామూలు ఒక ప్రజా కళాకారుడికి ఈ నిర్మాణం అనేది చాలా పెద్ద ఒక సవాల్ ఇది. కాబట్టి ఈ దేశంలో ఉన్న అందరూ, ఈ రాష్ట్రం చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ బుద్ధుని ఆచరిస్తున్న వాళ్ళు, అంబేద్కర్ అభిమానులు, మానవతావాదులు, ధ్యానాన్ని ఆచరించే వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఒక మంచి ధ్యాన కేంద్రం కాబోతుంది, మంచి గెస్ట్ హౌస్ కాబోతుంది. అంటే ఇది నిర్మాణం అయిన తర్వాత మనకు హైదరాబాద్లో మహేంద్ర హిల్స్లో ఎట్లయితే బుద్ధ ధ్యాన కేంద్రం ఉందో అటువంటి కేంద్రంగా అవుతుంది. కాబట్టి ఇది ఒక తెలంగాణ జిల్లాలో ఒక గ్రామంలో నిర్మాణం కాబోతుంది. కాబట్టి ఇది మనందరం సంఘీభావంగా ఉండాల్సిన అవసరం ఉంది. దీన్ని నిర్మించుకోవడం అంటే మన సంస్కృతిని మనం నిలబెట్టుకోవడం, ఒక సంస్కృతికి అంటే ఒక మానవీయ సంస్కృతిని, మానవీయాన్ని ప్రపంచానికి చాటాల్సిన అవసరం ఉంది. దానికి పూనుకున్న మచ్చ దేవేందర్ గారికి మనందరం చేదోడు వాదోడుగా సంఘటితంగా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. అంటే బుద్ధుణ్ణి చాలామంది ఇవాళ అంబేద్కర్ వాదులు అని చెప్తారు, బుద్ధుని వాదులు అని చెప్తారు. ఇది మాట లెక్క కాదు. పాటలు పాడతారు, రచయితలు పాడతారు, కానీ దాన్ని తన జీవిత ఆచరణలో తాను ఏదైతే నమ్ముతున్నాడో, తను నమ్ముతున్న ఒక బౌద్ధిజం ఏదైతుందో ఆ బౌద్ధిజాన్ని మొత్తం గ్రామీణ ప్రాంత ప్రజలకు విస్తృతంగా ఆ బౌద్ధిజాన్ని ప్రచారం చేయడానికి, చైతన్యం చేయడానికి ఒక ఉపాసకుడిగా, ఒక బౌద్ధ ఉపాసకుడిగా మచ్చ దేవేందర్ గారు మన ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇది ఒక్క ధ్యాన ఒక మంచి బౌద్ధ కేంద్రంగా నిర్మాణం కావాలని చెప్పి దళిత బహుజన ఫ్రంట్ ఆశిస్తూ ఉంది. ఒక బుద్ధిస్టుగా, ఒక అంబేద్కర్ ఐడియల్స్గా, ఒక బుద్ధిస్టుగా ఇది ఒక మంచి పరిణామం. ఇది వరంగల్ లాంటి ప్రాంతానికి, గ్రామీణ జిల్లా ప్రాంతానికి ఒక మాతృకగా ఇది మనకు నిలవబోతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా దీన్ని బలోపేతం చేయాలి. ఇది ఖచ్చితంగా ఇవాళ ఇది రాబోయే తరాలకు ఇది ఒక, ఇదేంది, దీని ఆ బుద్ధ కేంద్రం సంబంధించిన ఆ విలువలేంటి, మానవీయ విలువలేంటి, బుద్ధుడి ఆలోచనలు ఏంటి, అంబేద్కర్ ఎందుకు బౌద్ధిజాన్ని స్వీకరించిన అనే విషయాలు మొత్తం ఇక్కడ ప్రజలకు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి మనందరం సంఘటితం, మనం అందరం ఒక బాసటగా ఇవాళ నిలవాల్సిన అవసరం ఉంది. ఇది నిర్మాణం అతి త్వరలో నిర్మాణం పూర్తి చేసుకొని, ప్రారంభానికి నోచుకొని మొత్తం ఒక బౌద్ధాన్ని, బౌద్ధ భిక్షులు బంతీలతో ఇక్కడ నిండి ఈ గ్రామం అంతా ఒక విలసిల్లాలని చెప్పి కోరుతున్నాం.
కట్ చేయక.
కట్ చేయాలా?
ఈరోజు వరంగల్ రూరల్ జిల్లా నడికుడ మండలం నార్లాపూర్ గ్రామంలో బహుజన వాగ్గేయకారుడు, కవి, రచయిత మచ్చా దేవేందర్ గారి స్వగ్రామంలో ఈ దేశంలో అభ్యుదయ విలువల్ని, హేతువాదాన్ని, ఈ దేశంలో ఒక ఆధునాతన సిద్ధాంతాన్ని ఫనంగా పెట్టినటువంటి మనువాద బ్రాహ్మణిజం మహాత్ముణ్ణి, గౌతమ బుద్ధుణ్ణి ఇవాళ ఈ దేశంలో లేకుండా చేసినటువంటి కుట్రల్ని, కుతంత్రాల్ని, గౌతమ బుద్ధుణ్ణి పాతాళంలోకి తొక్కాలని చెప్పేసి బ్రాహ్మణీయ మనువాదం చూసిన సందర్భంలో మచ్చా దేవేందర్ లాంటి ఒక బుద్ధిస్టు ఏదైతే చెబుతామో అదే చేయాలి, ఏదైతే చేస్తామో అదే చెప్పాలి అనేటువంటి, చెప్పేదొకటి చేసేదొకటిగా ఉండకూడదు అనేటువంటి పద్ధతులలో తిరిగి బౌద్ధాన్ని ఈ గ్రామంలో వ్యాప్తి చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో, పుణ్యక్షేత్రాలంటే ఆధ్యాత్మిక కేంద్రాలు కాదు, పుణ్యక్షేత్రాలు అని చెప్పేసినంటే మూఢత్వాన్ని పెంచేటువంటి కేంద్రాలు కాదు, పుణ్యక్షేత్రాలంటే ప్రజల్ని పీల్చి పిప్పి చేసే కేంద్రాలు కాదు, పుణ్యక్షేత్రాలంటే మానవ జీవన విధానాన్ని ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి ద్వారా రుజువు చేయించేటువంటి ఒక కేంద్రంగా నార్లాపూర్ విలసిల్లబోతుంది. అందుకు ఇక్కడ ఉన్నటువంటి గొప్ప గాయకుడు, కవి, రచయితకు ఉన్నటువంటి మచ్చా దేవేందర్ గారిని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ సంపూర్ణంగా అభినందిస్తున్నది, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నది. సుమారు 2 కోట్ల రూపాయల ప్రాజెక్టు ద్వారా ఈరోజు ఇంత పెద్ద దృఢ సంకల్పాన్ని, ఇంత పెద్ద కర్తవ్యాన్ని భుజానెత్తుకున్నటువంటి మచ్చా దేవేందర్ గారిని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి అభ్యుదయవాదులుగా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు, ఆర్థిక పరిపుష్టి సాధించినటువంటి అభ్యుదయవాదులు కానీ, అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలేను రోజువారీగా కీర్తిస్తున్న వాళ్ళు, గౌతమ బుద్ధుని రోజువారీగా ప్రార్థిస్తున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో చేయూతనిచ్చి ఇవాళ ఇక్కడ బౌద్ధ అశోక బుద్ధవనం బిల్డింగ్ ఏదైతుందో ఈ బిల్డింగ్ని కానీ, ఈ ప్రాజెక్టును కానీ, ఇక్కడ స్థాపించబోయేటువంటి అన్ని రకాల ప్రయత్నాలన్నిటి కూడా చేయూతనియ్యాల్సిన అవసరం ఉంది అనేటువంటిది చెప్పదలిశాను. వాస్తవంగా ఇలాంటి కేంద్రాలు ఈ రాష్ట్రంలో చాలా చోట్ల వెలసిల్లాల్సిన అవసరం ఉంది. ఎందుకు వెలసిల్లాలి అని చెప్పేసినంటే, ఇవాళ మతం పేరిట, దేవుడి పేరిట, కులం పేరిట కోట్లాది రూపాయల వ్యాపారం చేస్తూ ఆ పేరిట కోట్ల రూపాయలు దండుకుంటున్న వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఇవాళ ఒక ఆధ్యాత్మిక కేంద్రం కాదు కావాల్సింది, ఆధునాతన భావాలు వెలసిల్లేటువంటి ఒక పుణ్యక్షేత్రం లాగా ఇక్కడ రాబోతుంది బౌద్ధ కేంద్రం అనేటువంటిది చెప్పబోతున్నటువంటి స్థితి.
బౌద్ధం అనేటువంటిది కులాన్ని వ్యతిరేకించింది, మూఢత్వాన్ని వ్యతిరేకించింది, అశాస్త్రీయ భావాల్ని వ్యతిరేకించింది. అందుకనే ఈ బౌద్ధం బతికుండటం ద్వారానే ఈ సమాజంలో ఒక ఆధునిక యుగంలోకి మనం అడుగెడతాం. మూఢత్వాన్ని అంగీకరిస్తున్నటువంటి వాళ్ళందరూ ఈ దేశాన్ని మధ్యయుగాలలోకి తీసుకెళ్తే, మధ్యయుగాల కాలంలోకి తీసుకెళ్తే, ఇవాళ బౌద్ధాన్ని స్వీకరించినటువంటి వాళ్ళు ఒక ప్రోగ్రెసివ్ అభ్యుదయ భావాలకి పట్టం కట్టి ఈ దేశాన్ని ఆధునిక భావాల వైపు నడిపించేటువంటి వాళ్ళు అవుతారు. అందుకనే ప్రజలు రోజు రోజుకు పెరుగుతున్నటువంటి శాస్త్ర సాంకేతిక పురోభివృద్ధి ఏదైతుందో ఇవాళ హేతుబద్ధత నుంచి సాధ్యమైతే తప్ప మూఢత్వం నుంచి సాధ్యం కాదు. అందుకే హేతువాదానికి ముఖ్య కేంద్రం మొట్టమొదటి తొలి హేతువాదం భారతదేశంలో గౌతమ బుద్ధుడు సృష్టించినటువంటిదే తప్ప అంతకు ముందు హేతువాదం లేదు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అందుకనే ఇక్కడ నిర్మించబోయేటువంటి అశోక బుద్ధవనం ఏదైతే ఉందో, బుద్ధ విహార్ ఏదైతే నిర్మాణ కమిటీ ఉందో, వీటన్నిటిని కూడా సంపూర్ణంగా అందరం బలపరచాలని, మచ్చా దేవేందర్ గారికి చేయూతనివ్వాలని, ఖచ్చితంగా అన్ని విధాలుగా కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కూడా మచ్చా దేవేందర్ గారికి అండదండనిస్తుందని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అట్లనే ఉండండి, అట్లనే ఉండండి.
మరొక లైవ్ వాయిస్ ఇవ్వండి.
ఎవరికి?
Same to same.
ఇక మళ్ళీ వాళ్ళకి షేర్ చేపిద్దాం.
Same voice. ఇద్దరు ఇద్దరు ఇవ్వండి, ఇద్దరు ఇవ్వండి.
షేర్ చేస్తుంది.